సేవ చేయడం అనేది సంపాదించేది చాలామంది సంపాదిస్తారు సొసైటీలో. సేవ చేయాలన్న గుణం అనేది కొంతమందికే ఉంటుంది. ఆ సేవ చేసే వాళ్ళకి మరింత సిరి సంపదలు ఇవ్వాలని, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని జరుపుకోవాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి ఇంకా సిరి సంపదలు రావాలని ప్రతి పేరుని దేవుడికి ప్రార్థిస్తూ వారికి ఇంకా సిరి సంపదలు రావాలని, మళ్ళా వచ్చే సంవత్సరము మళ్ళా ఇలాంటి కార్యక్రమాలే చేయాలని, ఇంతకంటే ఎక్కువగా చేయాలని, ప్రతి ఒక్కరికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి గ్రీన్ ఫౌండేషన్ సభ్యులు మా జలీల్ అహ్మద్ గారికి మరి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం అందరికీ నార్త్ గిరిజన కాలనీ ప్రజలందరికీ నేను ముఖ్యంగా చెప్పదలసినది ఏంటంటే సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ హ్యాపీగా.
ఎస్ఐ గారు అయినటువంటి పవన్ కుమార్ గారికి, అలాగే మా ఏఎంసి చైర్మన్ గారు అయినటువంటి ప్రమీల గారికి, అలాగే మా ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, షంషుద్దీన్ గారులకు, అలాగే మా శ్యామ్ సుందర్పురం సంబంధించిన వార్డు మెంబర్ సుహాసిని గారికి, అలాగే మా గ్రీన్ ఫౌండేషన్ మిత్రులకు, మన అక్బర్ బాయ్ కానివ్వండి, మా యొక్క నౌషాద్, షంషుద్దీన్, మా గ్రీన్ ఫౌండేషన్ సభ్యులకు, మా మిత్రులు, మా కోటికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, మీ అందరికీ కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే భోగి పండుగ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మా పండగ అంటే ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏ పండగ కానివ్వండి, మామూలుగా రంజాన్ వస్తే ముస్లిమ్స్ అందరూ కూడా ముస్లిమ్స్ పండుగ చేసుకుంటారు, క్రిస్మస్ వస్తే క్రిస్టియన్స్ చేసుకుంటారు, సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు హిందువులు కూడా సంతోషంగా పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం కూడా రంజాన్ పండుగ వస్తే రంజాన్ తోఫా ఏదైతే పండగ రోజు బిర్యానీ చేసుకుంటారో అందరూ కూడా ఆ రోజు మాత్రం సంతోషంగా చేసుకోవాలని దానికి కావాల్సిన సరుకులు ఇస్తుంటాం. అలాగే క్రిస్మస్ కూడా మొన్న వాళ్ళకి ఇక్కడ క్రిస్టియన్స్కి చర్చికి వెళ్ళి చీరలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు ముఖ్యంగా మా కోట పట్టణంలో 3 కాలనీలు, ఈ నార్త్ గిరిజన కాలనీ కానివ్వండి, ఆ శ్రీలక్ష్మ గిరిజన కాలనీ, ఆ కాలువ గట్టు కాడు ఉన్నారు ముఖ్యంగా ఎస్టీలు. మీరంటే నాకు ఎందుకో ఒక రకమైనటువంటి అభిమానం. ఏ ప్రోగ్రాం చేయాలన్నా కూడా ఫస్ట్ గుర్తొచ్చేది నాకు.
అందరికీ భోగి పండుగ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్నటువంటి ఎస్ఐ గారికి, జలీల్ అన్న గారికి.
ఎస్ఐ గారు అయినటువంటి పవన్ కుమార్ గారికి, అలాగే మా ఏఎంసి చైర్మన్ గారైనటువంటి ప్రమీల గారికి, అలాగే మా ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, షంషుద్దీన్ గారులకు, అలాగే మా శ్యామ్ సుందర్పురం సంబంధించిన వార్డు మెంబర్ సుహాసిని గారికి, అలాగే మా గ్రీన్ ఫౌండేషన్ మిత్రులకు, మన అక్బర్ బాయ్ కానివ్వండి, మా యొక్క నౌషాద్, షంషుద్దీన్, మా గ్రీన్ ఫౌండేషన్ సభ్యులకు, మా మిత్రులు, మా కోటికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, మీ అందరికీ కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే భోగి పండుగ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మా పండగ అంటే ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏ పండగ కానివ్వండి, మామూలుగా రంజాన్ వస్తే ముస్లిమ్స్ అందరూ కూడా ముస్లిమ్స్ పండుగ చేసుకుంటారు, క్రిస్మస్ వస్తే క్రిస్టియన్స్ చేసుకుంటారు, సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు హిందువులు కూడా సంతోషంగా పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం కూడా రంజాన్ పండుగ వస్తే రంజాన్ తోఫా ఏదైతే పండగ రోజు బిర్యానీ చేసుకుంటారో అందరూ కూడా ఆ రోజు మాత్రం సంతోషంగా చేసుకోవాలని దానికి కావాల్సిన సరుకులు ఇస్తుంటాం. అలాగే క్రిస్మస్ కూడా మొన్న వాళ్ళకి ఇక్కడ క్రిస్టియన్స్కి చర్చికి వెళ్ళి చీరలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు ముఖ్యంగా మా కోట పట్టణంలో 3 కాలనీలు, ఈ నార్త్ గిరిజన కాలనీ కానివ్వండి, ఆ శ్రీలక్ష్మ గిరిజన కాలనీ, ఆ కాలువ గట్టు కాడు ఉన్నారు ముఖ్యంగా ఎస్టీలు. మీరంటే నాకు ఎందుకో ఒక రకమైనటువంటి అభిమానం. ఏ
చదివమ్మా, చదివి.
బండి చంచమ్మ,
రండి ఒక్కొక్కరు చెప్పండి. రామ్మ ముందు
ఏంటి సార్ మీరు?
నువ్వు నీ దాంట్లో పెట్టుకో.
బండి జయలక్ష్మి,
రమ్మ జయలక్ష్మి, రమ్మ రండి తీసుకో.
బండి చంచమ్మ,
చదివి చదివి.
బండి రమణమ్మ,
ఉమా ఎవరు?
ఇవ్వండి ఇవ్వండి.
పొలుగటి కృష్ణవేణి,
రమ్మ సుహాసిని.
కృష్ణవేణి. కృష్ణవేణి రావాలి, ఎక్కడో ఉన్నారు లాస్ట్ లో. నెక్స్ట్ పేజ్ చదువు.
మేకల అమ్ములు,
అమ్ములు,
అమ్ములు
తలపల మాధవి,
మాధవి, అమ్ములు రాండి రాండి.
తలపల జ్యోతి, జ్యోతి,
జ్యోతమ్మ ఎవరు? జ్యోతి. నెక్స్ట్ పేజ్ చదువమ్మా.
ఎండూటి రంగమ్మ,
అవి తీసుకో.
నెక్స్ట్ చదువు.
పెట్టు.
నక్క రవణమ్మ,
అవునమ్మా, రావాలి రావాలి.
నక్క రమణమ్మ.
నక్క బుజ్జమ్మ,
బుజ్జమ్మ, దారా సురేష్, రా సురేష్ రా, నువ్వు కూడా.
ఇంకెవరమ్మా? సరే సరే,
రాని ఇంకా పేర్లు.
రా రా రండి.
బండి రమణమ్మ, బండి భాస్కర్, పులి మునమ్మ, ఈగ సునీల,
మొత్తాన్ని మీ పేర్లే రాసేస్తున్నారు.
కానూరు నాగభూషణమ్మ,
సురేష్
చింతపూడి కిష్టమ్మ,
ఇష్టమంట.
కిష్టమ్మ, చింతపొడి కిష్టమ్మదే కదా?
చింతపూడి కిష్టమ్మ,
ఈ కిష్టమ్మ, చిన్న కిష్టమ్మ.
ఆమె పెదమ్మది.
ఇచ్చేయి, తీసుకో.
మీది మీ అమ్మది ఇద్దరిది.
అదేనమ్మా ఇచ్చిందే?
పాలమ్మ,
అదే అదే పోమ్మా.
ఆమెది కాదు, వీళ్ళ అమ్మలే కిష్టమ్మ.
ఆమె కాదా? ఇచ్చే.
కత్తి పాలమ్మ, ఈగ లక్ష్మమ్మ, చింతపూడి చిన్న కృష్ణమ్మ, కత్తి అంకమ్మ,
రామ్మా,
కట్టె వెంకటమ్మ.
రా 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 రా.
కత్తి అంకమ్మ ఇంకో ఆమె కదా.
బండి కృష్ణవేణి.
నేను బాగా తెలుసు మీకు. పని చేసేది ఎవరంటే మేమే, అవునా? అవునా కదా? కరెంటు పోయిందంటే 12 గంటలకు ఫోన్ చేసినా మేము వస్తాం, నీళ్ళు రాలేదంటే నీళ్ళు పంపిస్తాం. మొత్తం చేసేది మేమే. జిల్లీలన్న కానీ ఆయన కానీ మీకు ఇప్పుడు అందుబాటులో ఉంటారు, అవును కదా?
సురేష్ అన్న మనిషి ఆడున్నా మనిషి ఏడా ఉంటుంది సురేష్ అన్నది.
అందుకని జలీల్ అన్న కానీ మా ఆయన కానీ మీకోసమే ఎక్కువ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అన్న ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారిని మన గ్రీన్ ఫౌండేషన్ గురించి రెండు మాటలు మాట్లాడాల్సి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పవన్ కుమార్ గారికి, ఎస్ఐ గారికి, కోట ఎస్ఐ గారికి, మరియు మా ఏఎంసీ చైర్మన్ దారా ప్రమీల గారికి, మరియు ఎంపీటీసీ నాతోటి ఎంపీటీసీ మన దారా సురేష్ బాబు గారికి, మరియు గ్రీన్ ఫౌండేషన్ చైర్మన్, ఈ కార్యక్రమాలకు ఇప్పటి వరకు గ్రీన్ ఫౌండేషన్ కార్యక్రమాలకు క్రియాశీలకంగా వ్యవహరిస్తూ అన్ని కార్యక్రమాలు విజయవంతం అవుతూ ఇప్పటి వరకు ప్రజల మన్ననలు పొందుతున్న నెల్లూరు జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు జలీల్ అహ్మద్ గారికి, మరియు సభ్యులైనటువంటి నౌషాద్, నాయబ్, అక్బర్ భాయ్ కోటి, మరియు మా మహిళా నాయకురాలు కోట పంచాయతీ వార్డు మెంబర్ సుహాసిని గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి మా జలీల్ అహ్మద్ గారు ఆహ్వానించడం, అందరికీ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం. గత మేము 5 సంవత్సరాల నుంచి నేను ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్న 5 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా పాల్గొంటున్నాను ప్రతి కార్యక్రమంలో కూడా. కరోనా కార్యక్రమంలో ప్రతి ఇంటికి కూడా మేము కూరగాయలు వేయడం ఇవన్నీ కూడా చేసాం. ఆ తర్వాత ఒకరోజు వర్షం పడుతుంటే మంచి గాలివానలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాకముందు ఇదే స్కూల్లో అందరికి కూడా దారా సురేష్ కోరిక మేరకు ఇక్కడ ప్రజలందరికీ కూడా మంచి ఆహారాన్ని అందించాలని, పేదలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆహారం కూడా అందించడం, ఇలాంటి సేవా కార్యక్రమాలు గ్రీన్ ఫౌండేషన్ ఇప్పటికే కోట పట్టణం, కోట మండలంలోనే మరియు కరోనా టైంలో గూడూరు హాస్పిటల్లో ఇంచుమించుగా ఒక 50 సిలిండర్ల దాకా ఉచితంగా ఇవ్వడం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడకూడదని జలీల్ అహ్మద్ గారు స్వయంగా వారి యొక్క నిధుల్లోంచి మనకు ప్రజలు ఇబ్బంది పడకూడదని గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో 50 సిలిండర్ల దాకా అందించారు, ఆక్సిజన్ సిలిండర్స్. ఈ గొప్ప విషయం. ఇలాంటి సంస్థలు ఉండటం బట్టే పేద ప్రజలు ఇబ్బంది లేకుండా పండగలు అన్నీ ఏ విపత్తు వచ్చినా కానీ ఆదుకోవడానికి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం, అందులో కోట్ల గ్రీన్ ఫౌండేషన్ ముందొచ్చి అన్ని కార్యక్రమాలు పాల్గొని ప్రజలు మంచి కోరుకుంటున్న ఆ సంస్థ ఇంకా ముందుకెళ్ళి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.